శరీర నిర్మాణానికి ప్రోటీన్లు ఎంత అవసరం, ప్రోటీన్ గురించి తెలుసుకుందాం. శరీర కణాల నిర్మాణం, మరమ్మతులు, పెరుగుదల, గాయాల నుంచి విముక్తి, ఎముకల వృద్ధి మొదలైన వాటికి ప్రోటీన్ అవసరం అన్నమాట. ఈ సరిగ్గా అందకపోతే అనారోగ్యం వస్తుందన్నమాట. ఇప్పుడు పాలు, పాల పదార్థాలు, పప్పు ధాన్యాలు, మాంసము, పాలకూర లాంటిలో ప్రోటీన్లు సహజ వనరులు అన్నమాట. ఇప్పుడు కండరాల బరువు తగ్గుదల అన్నమాట. శరీరంలో కండర కణజాలం నిర్మాణానికి ప్రోటీన్ అవసరం. కండరాలు మంట, నొప్పి, పట్టేయడం లాంటివి ప్రోటీన్ లోపం సృష్టిస్తుందన్నమాట. మెదడు ఆరోగ్యాన్ని కూడా న్యూరో ట్రాన్స్మిటర్ స్థాయిలో స్థిరత్వానికి ప్రోటీన్ అవసరం అన్నమాట. ఈ మెదడు చురుగ్గా పనిచేయకపోవడం, జ్ఞాపకశక్తి తగ్గించడం, ఏకాగ్రత లోపం వంటివి కూడా ప్రోటీన్ లోపానికి సంకేతాలు అన్నమాట. చర్మము, వెంట్రుకలు కూడా అనారోగ్యంగా ఉండడానికి కూడా ప్రోటీన్ లోపమే. గోళ్ళు లాంటివి కూడా వెంట్రుకలు నడిచిపోవడం, చర్మం మీద మడతలు, గోళ్ళు అనారోగ్యంగా ఉండడం, ఇవి కూడా లాభమే. గాయాలు నెమ్మదిగా మారడం కూడా ప్రోటీన్ లోపం వల్ల జరుగుతాయి. విపరీతమైన ఆకలి వేస్తుంది చూడు, అప్పుడు కూడా ప్రోటీన్ లోపానికి అనమాట. కణాలు బలహీనపడతాయి, దాంతో వేగం శరీర ఆహారం కూడా తప్పిస్తుంది. మనం ఏం చేస్తాం, ముఖ్యంగా కొవ్వులు అధికంగా ఉండే, చక్కెర అధికంగా ఉండే ఆహారం కోసం వెప్పర్లాడుతుంటాం అన్నమాట. కావాలి కావాలి శరీరం త్వరగా తృప్తి చెందేది వీటి వల్లే కాబట్టి ఇలా జరుగుతుంది అన్నమాట. విపరీతమైన ఆకలేస్తుంది, స్వీట్లు అవి తినాలనిపించి పిండి పదార్థాలు ఎక్కువ తినాలనిపించదు అన్నమాట. అందుకనే మనం ప్రోటీన్ ఆహారం తీసుకున్న వాళ్ళకి అది అంత కక్కుర్తి ఉండదు అనమాట. ద్రవాలు పేరుకుపోవడం, శరీరం తగిన మేర ప్రోటీన్ లేకపోతే ఆ పరిణామ ఆల్బుమిన్ స్థాయిలు తగ్గుదల దారితీస్తుంది. ఆల్బుమిన్ తగ్గిన శరీర కణజాలంలో ద్రవాలు పెరిగిపోతాయి. శరీరంలో కొన్ని భాగాల్లో వాపు, ఒళ్ళంతా బరువుగా అనిపించిన కీళ్ళ నొప్పులు, ఇది ప్రోటీన్ లోపమే అని మనం గ్రహించాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.